కొంతమంది పట్టు పడితే ఉడుం పట్టు పట్టినట్టే ఉంటది. అనుకున్నారంటే అయ్యేదాకా ఈడవరు. శపథం పట్టిర్రంటే మంగమ్మ శపథం అన్నట్టే ఉంటారు. అనుకున్నది తీరేటి దాకా అడుగు తప్పేదే లేదు, మడమ తిప్పేదే లేదు అన్నట్టు పట్టు పట్టుకొని ఉంటారు. ఇగో ఇప్పుడు ఏపీలో చంద్రాల సార్ కూడా అట్టనే పట్టిన పట్టు ఇడవకుండా శపథం పట్టినట్టే అనుకున్నది సాధించుకుండు. ఇంతకు ఏందా శపథం అని అంటారా? అయితే గిజ్జుడుర్రి.
మంగమ్మ శపథం మంగమ్మ శపథం అంటుంటే ఏమో అనుకున్నాం గాని ఇప్పుడు సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాలు సార్లు చూస్తే గా శపథానికి అంగీ పాయింట్ వేస్తే గిట్టనే ఉంటదేమో అనిపిస్తుంది ఇప్పుడు. అవు సారు పట్టు వదలని విక్రమార్కుడు, మాట అంటే మడమ తిప్పేది లేదన్నట్టే 3 ఏండ్ల దానిక అన్న మాట మీదనే ఉన్నాడు. చెప్పేదేం సమజైతలేదు కదా. అయితే ముందుగాల సార్ 3 ఏండ్ల కింద ఏం మాట్లాడిండో ఈనూరి.
ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇలాంటి కౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఆగో ఇన్నరా, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని 3 ఏండ్ల కింద అసెంబ్లీకేంచి బయటకు వచ్చిండు. అటెంక మైకుల ముంగట కూర్చొని మళ్ళేం మాట్లాడిండో అది కూడా ఇనూరి.
ఈ ధర్మ పోరాటంలో మీరు సహకరించండి. సహకరిస్తే రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో నా వంతు కర్తవ్యం చేస్తాను. అసెంబ్లీకి క్షేత్రస్థాయిలో తేల్చుకున్న తర్వాతనే అసెంబ్లీకి వెళ్తాను, అంతవరకు వెళ్ళను.
అది మళ్ళా సీఎం అయినాకనే అసెంబ్లీలో అడుగు పెడతానని 3 ఏండ్ల కింద శపథం పట్టిండు చంద్రాల సారు. ఇది 3 ఏండ్ల కింద మాట్లాడిన మాట. ఇక ఇప్పుడేమంటుండో అది కూడా ఇనూరి.
ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి, ఒక గౌరవం. ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం. ఏ విధంగా పనిచేయాలో పనిచేస్తాం.
ఇగో ఇట్ట అప్పుడు పంక పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు నిండు సభల చంద్రాల సార్ను వాళ్ళ ఇంటి ఆమెను చిన్నతనం చేసి మాట్లాడిరని మనసు నొచ్చుకొని మళ్ళా సీఎం అయినాకనే అసెంబ్లీలో అడుగు పెడతా అని శపథం పట్టిండు చంద్రాల సారు. అనుకున్నట్టే ఇప్పుడు మళ్ళా 3 ఏళ్ల తర్వాత పంక పార్టీని ఓడించినాం, మేమే గెలిచినాం, మళ్ళా సీఎం అయినా ఇక ఇప్పుడు కుడికాలు పెట్టి అసెంబ్లీలకు పోతా, నా కుర్చీలో కూసుంటా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు చంద్రాల సారు. ఏదైతే గాని చంద్రాల సారు అనుకున్నట్టే పట్టు వదలని విక్రమార్కుని లెక్కనే పట్టిన పట్టును ఇడవకుండా పంక పార్టీని ఓడించిండు అనుకుంటున్నారట ఇప్పుడు ఏపీ పబ్లిక్. చూస్తుంటే వాజీబే అనిపిస్తుంది కదా, ఏమంటారు మీరు? ఆ?